Quantum computing ఈ పేరు వినగానే మనకు సైన్స్ ఫిక్షన్ సినిమాలు, అంతుచిక్కని అద్భుతాలు గుర్తొస్తాయి కదా. సరే, ఈరోజు మనం ఆ మ్యాజిక్ వెనకున్న అసలు కథేంటో చూద్దాం. ఇది క్వాంటం కంప్యూటింగ్ మీద ఒక రియాలిటీ చెక్. దాని నిజమైన సూపర్ పవర్స్ ఏంటి, మరి దాని బలహీనతలేంటి, అన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ క్వాంటం కంప్యూటింగ్ చుట్టూ ఉన్న హైప్ అంతా పక్కన పెడితే అసలు వాస్తవం ఏంటి? ఈ టెక్నాలజీ ప్రపంచాన్ని మార్చేస్తోందని అంటున్నారు కదా, ఆ మాటల్లో నిజమెంత? ఆ లక్ష్యాలను చేరుకోవడానికి మన ముందున్న అసలైన అడ్డంకులేంటి? వాటన్నిటినీ ఇప్పుడు చూద్దాం. ఈరోజు మన ప్రయాణంలో ఐదు ముఖ్యమైన స్టాప్స్ ఉన్నాయి. ముందుగా క్వాంటం ముందడుగు అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత దాని కంప్యూటేషనల్ సూపర్ పవర్స్ గురించి తెలుసుకుందాం. తరువాత దానికున్న బలహీనతలేంటో చూసి, ఆపై కిల్లర్ యాప్స్ అంటే ఏంటో చర్చిద్దాం. చివరగా క్వాంటం భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఒక అంచనా వేద్దాం. ఓకే, ముందుగా ఓ చిన్న రీక్యాప్. మామూలు కంప్యూటర్కి క్వాంటం కంప్యూటర్కి మధ్య ఉన్న తేడా ఏంటో క్విక్గా చూద్దాం. ఒకవేళ ఈ టాపిక్ మీకు కొత్త అయితే ఇది చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, మన మామూలు కంప్యూటర్ బిట్ ఉంటుంది కదా, అది ఒక స్విచ్ లాంటిది. ఆన్ లేదా ఆఫ్, జీరో లేదా వన్, అంతే. కానీ క్యూబిట్ అదో వింత ప్రపంచం. అది ఒకేసారి జీరో ఇంటూ మరియు వన్ రెండూ కాగలదు. దీన్నే సూపర్ పొజిషన్ అంటారు. అంటే అది ఒకేసారి అన్ని అవకాశాలను ఒకేసారి పరిగణించగలదు. సరే, ఒకేసారి రెండుగా ఉండగల ఈ విచిత్రమైన లక్షణం వల్ల క్వాంటం కంప్యూటర్లకు కొన్ని సూపర్ పవర్స్ వస్తాయి. ఈ శక్తితో అది ఏం చేయగలదో, అది ప్రతీదాన్ని ఎలా మార్చేస్తుందో చూద్దాం రండి. ఈ రంగంలో మనం తరచుగా వినే పదం క్వాంటం సుప్రమసీ లేదా క్వాంటం ఆధిపత్యం. అంటే సింపుల్గా చెప్పాలంటే, ప్రపంచంలో ఉన్న ఏ సూపర్ కంప్యూటర్కైనా సరే కొన్ని వేల ఏళ్లు పట్టే ఒక లెక్కను క్వాంటం కంప్యూటర్ చకచకా చేసి పడేసే క్షణం అన్నమాట. ఆ వేగం మధ్య తేడా ఎంతుంటుందో తెలుసా? ఒక సూపర్ కంప్యూటర్కో పదివేల సంవత్సరాల పట్టే ఒక పనిని ఒక క్వాంటం కంప్యూటర్ కేవలం రెండు వందల సెకండ్లలో చేసి చూపించింది. ఇది జస్ట్ వేగం పెరగడం కాదు, ఇది ఆట నియమాల్నే మార్చేయడం. క్వాంటం కంప్యూటింగ్ ఎంత పవర్ఫుల్ అంటే అంత ప్రమాదకరం కూడా. షోర్ ఆల్గారిథం అని ఒకటుంది. ఇది మన బ్యాంకింగ్, పాస్వర్డ్లు, మిలిటరీ కమ్యూనికేషన్స్ వీటన్నిటినీ కాపాడే ఎన్క్రిప్షన్ను ఇట్టే బ్రేక్ చేయగలదు. అందుకే క్వాంటం కంప్యూటర్లు శక్తివంతం కాకముందే వాటిని తట్టుకోగల కొత్త ఎన్క్రిప్షన్ పద్ధతుల కోసం ప్రపంచవ్యాప్తంగా ఒక రేస్ నడుస్తోంది. దీన్ని కనిపెట్టిన పీటర్ షోర్ మాటల్లోనే చెప్పాలంటే, ఈ టెక్నాలజీ చాలా దేశాల జాతీయ భద్రతా ఏజెన్సీల గుండెల్లో భయాన్ని పుట్టించగలదు. ఇది ఎంతటి భద్రతాపరమైన ముప్పుగా మారుతుందో మనం ఊహించవచ్చు.
ఓకే, ఇంత పవరుంది కదా, మరి మన ఇళ్లల్లో, మన ఆఫీసుల్లో క్వాంటం కంప్యూటర్లు ఎందుకు లేవు? అసలు సమస్య ఎక్కడొస్తోంది? అవే ఈ క్వాంటం బలహీనతలు. అదే మన రియాలిటీ చెక్. అన్నింటికన్నా పెద్ద శత్రువు డీకోహెరెన్స్. దీన్నే నాయిస్ అని కూడా అంటారు. ఒక సబ్బు బుడగ ఎంత సున్నితంగా ఉంటుందో ఊహించుకోండి. గాలికి పగిలిపోతుంది, చిన్న శబ్దానికి మాయమైపోతుంది. క్యూబిట్ యొక్క సూపర్ పొజిషన్ పరిస్థితి కూడా అంతే. ఏ చిన్న వైబ్రేషన్ వచ్చినా, సిగ్నల్ తగిలినా అది పాడైపోతుంది. దీంతో లెక్కలన్నీ తప్పుల తడకగా మారిపోతాయి. ఇంకో పెద్ద సమస్య క్రాస్టాక్. అంటే పక్కపక్కన ఉండే క్యూబిట్స్ ఒకదానితో ఒకటి అనవసరంగా మాట్లాడుకోవడం అన్నమాట. ఒక క్యూబిట్తో మనం పనిచేస్తుంటే అది పక్కనున్న క్యూబిట్ను డిస్టర్బ్ చేస్తుంది. దీనివల్ల ఖచ్చితత్వం దెబ్బతింటుంది. ఉదాహరణకు ఐబీఎం వారి ఈగిల్ ప్రాసెసర్లో ఈ క్రాస్టాక్ వల్లే ఖచ్చితత్వం పదిహేను శాతం తగ్గిపోయిందట.
క్వాంటం కంప్యూటర్లు పనిచేయాలంటే ఎంత చల్లగా ఉండాలో తెలుసా? మైనస్ టూ సెవెంటీ త్రీ డిగ్రీల సెల్సియస్, అంటే డీప్ స్పేస్ కన్నా చల్లగా. ఆ టెంపరేచర్ను స్థిరంగా మెయింటైన్ చేయడం ఎంత పెద్ద ఇంజనీరింగ్ సవాలుగా ఉంటుందో ఊహించుకోండి.
ఇవి కాకుండా ప్రాక్టికల్ సమస్యలు కూడా బోలెడున్నాయి. ఒకటి, ఖర్చు. ఒకే ఒక్క మెషీన్ తయారు చేయడానికే మిలియన్ల డాలర్లు కావాలి. రెండు, సైజ్. వీటికి కావాల్సిన కూలింగ్ సిస్టమ్కే ఒక పెద్ద గది అవసరం. ఇక మూడోది, ఎర్రర్ కరెక్షన్. అసలు కంప్యూటింగ్ కన్నా వచ్చిన తప్పుల్ని సరిదిద్దడానికే ఎక్కువ శక్తి వృధా అవుతోంది. సరే, ఇన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు అయినా సరే ప్రపంచం ఎందుకు దీని వెనుక పడుతుంది? ఎందుకంటే ఈ అడ్డంకులను దాటితే మనకు దొరికే ఫలితం అంత గొప్పది. అవే ఈ కిల్లర్ యాప్స్. ఉదాహరణకు మెడిసిన్, జంతువుల మీదో మనుషుల మీదో ఏళ్ల తరబడి ప్రయోగాలు చేయకుండా కొత్త మందుల్ని నేరుగా మాలిక్యూల్స్ లెవెల్లో సిమ్యులేట్ చేసి కనిపెట్టొచ్చు. నిమిషాల్లో ఛార్జయ్యే ఈవీ బ్యాటరీలను తయారు చేయొచ్చు. ప్రపంచ శక్తిలో రెండు శాతం వాడేసే ఎరువుల తయారీ ప్రక్రియను మరింత సమర్థవంతంగా మార్చొచ్చు. ఫైనాన్షియల్ మార్కెట్లను మరింత ఖచ్చితంగా అంచనా వేయొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ కోట్ వినండి. మొట్టమొదటిసారిగా మనం ప్రకృతితో దాని సొంత భాషలో మాట్లాడబోతున్నాం. ఎంత అద్భుతంగా ఉంది కదా! అంటే ప్రకృతి నియమాలను మనం అర్థం చేసుకోవడమే కాదు, వాటితోనే నేరుగా మాట్లాడి మనకు కావాల్సినవి సృష్టించుకోవచ్చనమాట.
అయితే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మనం క్వాంటం కంప్యూటర్లలో ఈమెయిల్స్ చెక్ చేసుకోము లేదా వీడియో గేమ్స్ ఆడము. ఇవి మన రెగ్యులర్ కంప్యూటర్లకు రీప్లేస్మెంట్ కాదు. వాటికి అసాధ్యమైన అతిపెద్ద క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడానికి మాత్రమే ఇవి ఉపయోగపడతాయి.
ముగింపుగా క్వాంటం భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఈ గ్లోబల్ రేసులో ఎవరు ముందున్నారు? రాబోయే రోజుల్లో ఏం జరగబోతోందో ఇప్పుడు చూద్దాం.
భవిష్యత్తు మనం అనుకుంటున్న దానికన్నా దగ్గర్లోనే ఉంది. చూడండి, రెండు వేల ఇరవై ఆరు నాటికి క్వాంటినియం సింగపూర్లో తన కొత్త కంప్యూటర్ను పెట్టబోతోంది. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా తప్పులు లేని క్యూబిట్స్ను సాధిస్తామని ఐబీఎం చెప్తోంది. ఇక రెండు వేల ముప్పై నాటికి ఒక పర్ఫెక్ట్ యూనివర్సల్ క్వాంటమ్ మిషన్ను తయారు చేయాలనేది టార్గెట్. రేసు చాలా వేగంగా సాగుతోంది. చివరగా మీకోసం ఒక ప్రశ్న. ఒకవేళ మన చేతికి అంత శక్తివంతమైన, ప్రపంచాన్ని మార్చే క్వాంటం కంప్యూటర్ వస్తే, మానవాళి ఎదుర్కొంటున్న సమస్యల్లో మనం మొట్టమొదట దేన్ని పరిష్కరించాలి? వాతావరణ మార్పులా, కొత్త రోగాలకు మందులా, లేక మరేదైనానా? ఆలోచించండి.